హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి చేనేత, కల్లుగీత, వృద్ధాప్య, బీడీ కార్మిక, వితంతు, వికలాంగ వీళ్ళందరికీ కూడా భారీ శుభవార్త. ఆసరా పింఛన్లు అయితే విడుదల చేయడం జరిగింది. అక్టోబర్ నెలకి సంబంధించినటువంటి ఆసరా పింఛన్లని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అయితే ఈ యొక్క అక్టోబర్ నెల పెన్షన్స్ 4016 అండ్ 6016 రూపాయలు ఇస్తున్నారా, లేదు అంటే పాత పద్ధతి పాత విధానంలోనే 2016 రూపాయలు 4016 రూపాయలు ఇస్తున్నారా అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చూసుకుందాం. ఈ యొక్క పంపిణీకి సంబంధించి మనకున్నటువంటి సమాచారం మేరకైతే ఈరోజే చివరి తేదీ అని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ప్రతి అంశం అనేది మీకు క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి ఆసరా చేయూత పెన్షన్ అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కొత్త పెన్షన్ విధానం కూడా నేను మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పత్రిక ప్రకటన అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. ఇందు మూలముగా వివిధ రకముల చేయూత ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పింఛన్లు తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని రకాల పెన్షన్స్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. వీరందరికీ పొందు పింఛన్దారులకి పత్రికా ముఖంగా తెలియజేయనది ఏమనగా 24వ తేదీ 10వ నెల 2025 నుండి 31వ తారీఖు 10వ నెల 2025 వరకు, ఈరోజే 31వ తారీఖు 10వ నెల కాబట్టి ఈ రోజు వరకైతే ఈ యొక్క పెన్షన్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో రెండు విధాలుగా పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. కొన్ని జిల్లాలలో పోస్టల్ శాఖ ద్వారా పంపిణీ జరుగుతుంది. ఆ యొక్క పోస్టల్ శాఖ ఉద్యోగి, గ్రామీణ ప్రాంతాలలో గ్రామ పంచాయతీ సెక్రటరీ ఇద్దరు కలిసి ఈ యొక్క పెన్షన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇంకొక పద్ధతి ఏంటంటే నేరుగా పెన్షన్దారుల బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క సొమ్మునైతే జమ చేయడం కూడా జరుగుతుంది. ఈ రెండు రకాల పద్ధతులు కూడా ఈ మనకైతే 24వ తారీఖు 10వ నెల నుండి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా పెన్షన్ తీసుకోనట్టయితే ఈ రోజే చివరి తేదీ కాబట్టి మీకు సంబంధించినటువంటి సెక్రటరీ గారిని కానివ్వండి, పోస్టల్ శాఖ ఉద్యోగిని కానివ్వండి సంప్రదించి మీ యొక్క పెన్షన్ని తీసుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క పత్రికా ప్రకటన నల్గొండ జిల్లా నుండి అయితే మనకు వెలువడడం జరిగింది. ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛన్ పొందవలసిందిగా కోరనైనది. ఇక్కడ పెన్షన్దారులకి గమనిక కూడా మనకి ఇవ్వడం జరిగింది. పెన్షన్ మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండి పొందవలను, మధ్య దళారీలను నమ్మవద్దు. ఎవరైనా మేము మీకు పెన్షన్ ఇప్పిస్తాము అంటే దళారీలను నమ్మకండి. పెన్షన్ పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించవలసిన అవసరం లేదు. మీరు ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. పెన్షన్ మొత్తము సొమ్ము 16తో సహా అడిగి తీసుకునవలెను. ఇక్కడ మనకు ఈ నెల పెన్షన్ కూడా 2016 ప్లస్ 4016 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అయితే ఇక్కడ మీద ఏదైతే 2016 అంటే ఆ 16 రూపాయలు ఉందో చాలా చోట్ల 2000 రూపాయలు మాత్రమే ఇచ్చేసి 16 రూపాయలు అనేది ఎగవేయడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఈ ప్రెస్ నోట్లోనే దాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలి. ఆ విధంగా ఇవ్వకుండా ఉన్నట్టయితే మీరు సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్లో కానివ్వండి, డిపిఓ ఆఫీస్లో కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్లో కానీ ఫిర్యాదు కూడా చేసేటటువంటి అవకాశం అయితే మీకు ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ నల్లగొండ అని చెప్పేసి కూడా మనకైతే కనిపిస్తుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్స్కి సంబంధించినటువంటి భారీ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదే విధంగా కొత్త పెన్షన్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో వీడియో అనేది నేను మీకోసం చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.